Welcome to Ismart Salomi. పోటీ ప్రపంచంలో పోటీ పడని రంగం అంటూ ఏమీ లేదు. ముఖ్యంగా క్రియేటివ్ హెడ్ అండ్ ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్లో కూడా ఎవరు ముందుంటే వాళ్ళదే పై చేయి. మా బాబులు గొప్పోళ్ళు, మాకు దండాలు పెట్టండి, భజనలు చేయండి అంటే కుదరదు. అలాగే నేను అంత సీనియర్ని, ఇంత సీనియర్ని, నాకు అంత బ్యాక్గ్రౌండ్ ఉంది, ఇంత బ్యాక్గ్రౌండ్ ఉంది అని అంటే నీ గ్రౌండ్లో నువ్వే ఆడుకో, మేం దూసుకుని పోతాం అని ముందుకు వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు అన్ని రంగాల్లో పోటీ ఉన్నట్లే యాంకరింగ్లో కూడా బీభత్సమైన పోటీ వచ్చేసింది. ఒకప్పుడు ఏదైనా ఆడియో ఈవెంట్ జరిగినా, సినిమా ఫంక్షన్ జరిగినా, మరే ఇతర టీవీ షో అయినా ఎక్కువగా వినిపించే పేరు anchor udaya bhanu. నైంటీస్ వాళ్ళకైతే anchor udaya bhanu అంటే యమ్మ క్రేజ్. అబ్బబ్బా once more please, please once more అన్నా, డ్యాన్స్ బేబీ డ్యాన్స్ అని అల్లాడించిన, సాహసం చేయరా డింబక అంటూ జనంలోకి వచ్చి ఆటలాడించాలన్నా ఆమె తర్వాతే ఇంకెవరైనా. కానీ ఇప్పుడు anchor udaya bhanu పెద్దగా కనిపించడం లేదు. పెద్ద పెద్ద సినిమా ఈవెంట్లను అయితే anchor సుమని దాటి ముందుకు రావు. నేను చెయ్యను అంటే సుమని వద్దంటారేమో గానీ అసలు ఆమె లేకుండా సినిమా ఈవెంటే ఉండదంటే అతిశయోక్తి కాదు. ఇంకా చిన్న చిన్న సినిమా ఈవెంట్లు, ప్రెస్ మీట్లలో ఈ మధ్య anchor స్రవంతి పేరు గట్టిగా వినిపిస్తుంది. ఆమె anchor సుమలా మాట్లాడలేకపోయినా గ్లామర్ షోతో వచ్చిన వాళ్ళని ఆకట్టుకుంటుంది కాబట్టి ఆమెకి డిమాండ్ బాగానే పెరిగిపోయింది. ఇక ఆమెతో పాటు మరికొంతమంది యాంకర్లు అక్కడక్కడ కనిపిస్తూ ఉంటారు. అయితే ఉదయభాను రేంజ్లో హోస్టింగ్ చేయలేకపోయినా కూడా వాళ్ళకే ప్రాధాన్యత ఇస్తున్నారు తప్పితే ఉదయభాను ఊసెత్తడం లేదు. ఆమె ఏజ్ అయిపోయింది, ఆ ట్రెండ్ ముగిసింది అనుకుంటే ఉదయభాను అప్పుడెలా ఉందో ఇప్పుడు కూడా అలానే ఉంది. అలా అనుకుంటే anchor సుమకి ప్రోగ్రామ్స్ వస్తున్నాయి కదా, మరి ఉదయభానుకి ఈవెంట్లు ఎందుకు రావడం లేదనే అసంతృప్తి ఆడియన్స్లోనే కాదు ఆమెలో కూడా ఉంది. తాజాగా ఈ విషయాన్ని ఓ భామ అయ్యో రామ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో కక్కేసింది. ఆమె ఏం మాట్లాడిందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ తాను ఎప్పుడు యాంకరింగ్ చేస్తానో తెలియదని, ఇక్కడ ఓ పెద్ద సిండికేట్ ఏర్పడిపోయిందని నవ్వుతూనే హాట్ కామెంట్స్ చేసింది. ప్రముఖ దర్శకుడు విజయ్ కనకమేడల ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కి గెస్ట్గా వచ్చారు. ఆయన ఉదయభాను గురించి మాట్లాడుతూ, చాలా రోజుల తర్వాత anchor udaya bhanu గారు మళ్ళీ యాంకరింగ్ చేస్తున్నారు అని అన్నారు. ఆ సందర్భంలో ఉదయభాను కల్పించుకుని, ఇదొక్కటే చేశానండి, మళ్ళీ చేస్తానో లేదో గ్యారంటీ లేదు, చేసే రోజుకి ఈవెంట్ ఉండదు, అంత పెద్ద సిండికేట్ ఎదిగింది ఇండస్ట్రీలో. హీరో సుహాస్ మా బంగారం కాబట్టి ఏదో చేయగలిగాం, ఇది నిజం, మనసులో నుంచి వచ్చిన మాటే కాబట్టి చెప్తున్నా అని అన్నది. ఆ తరువాత ప్రముఖ రచయిత, నటుడు, దర్శకుడు మచ్చ రవి కూడా ఉదయభాను గురించి మాట్లాడుతూ, ఉదయభాను నేను చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ అని అంటుంది. ప్రాబ్లం ఏంటంటే నా పిల్లలు పెద్దోళ్ళైనా కూడా ఈమె ఇంకా చిన్నపిల్లలాగే ఉంది అని అన్నారు. నేను చిన్నపిల్లగా వచ్చి యాక్టింగ్ చేస్తే ఇలానే ఉంటుందండి అని అన్నది. ఇందాక విజయ్ కనకమేడల ఉదయభాను గురించి మాట్లాడుతూ, చాలా రోజుల తర్వాత యాంకరింగ్ చేస్తుందని విజయ్ అన్నారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఉదయభాను మైక్ పట్టుకుంటే ఒక నారి వంద తుపాకుల టైప్ అని అన్నారు మచ్చా రవి. ఆ మాటతో ఉదయభాను నాకు చాలా బుల్లెట్లు తగిలాయి. అది ఎవరికీ తెలియదు అని తన స్ట్రగుల్స్ ఇష్యూనే చెప్పింది కానీ చివర్లో నవ్వేసింది. దీంతో మచ్చా రవి మీరు ఇలాగే బుల్లెట్స్ వేస్తుంటారు అని అన్నారు. మొత్తానికి ఓ భామ అయ్యో రామా ఈవెంట్లో anchor udaya bhanu యాంకరింగ్లో ఉన్న సిండికేట్ గురించి తనదైన శైలిలో స్పందించి హాట్ టాపిక్ అయింది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.